తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి 2018 వరకు అసలు రాజకీయ వాసనలు అనేవి లేనివారు, అందరి వారిగా ఉంటూ వచ్చిన వారు, విపిఆర్ అని పిలుస్తారు అందరినీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందరూ కూడా ఆయన్ని. నెల్లూరులో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించిన మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఆయనకు రాజకీయాల మీద ఆసక్తి కలిగిందో లేదంటే వైసీపీ ఆ ఛాన్స్ ఇచ్చిందో తెలియదు కానీ వైసీపీ నుంచి 2018లో ఎంపీగా నెగ్గి అనూహ్యంగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. 6 ఏళ్ల పాటు పెద్దల సభలో సభ్యుడిగా ఉంటూనే నెల్లూరు పాలిటిక్స్లో కీలకమయ్యారు. వైసీపీలో వర్గపోరు మొదలైంది. ఆయన వ్యతిరేక వర్గం తయారు అయిన ఆయనకు వాళ్ళతో కాస్తంత దూరం అయితే పాటించారు అనేది. అయితే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నుంచి అనుకోని అవకాశం వచ్చిందో నెల్లూరు జిల్లాలో అంగబలం అర్ధబలం ఉన్నవాళ్ళు రెండు జత కలిసి టీడీపీ ఒక రకంగా అంది వచ్చిన అస్త్రంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే మారారు. ఆయన ఎంపీగా నెల్లూరు నుంచి నెగ్గడమే కాకుండా తనతో పాటు పార్టీని పటిష్టం చేశారు. ఇక ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా ఎమ్మెల్యేగా కోవూరు నుంచి గెలిచారు. నెల్లూరు టీడీపీలో వేమిరెడ్డి రాజకీయం బాగానే సాగుతుంది. అయినా వైసీపీలో ఒకనాటి ఆయన ప్రత్యర్థులు ఇప్పుడు ఎదురు నిలిచి సవాల్ చేస్తున్నారు అనేది ఒక రకంగా ఆయన ధర్మాగ్రహం వ్యక్తం చేశారని చెప్పాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఎందుకు అంటే సడన్గా ఆయన మీడియా ముందుకు వచ్చి ఆయన తన వ్యాపారాన్ని క్లోజ్ చేస్తున్నాను అంటే ఒక సంచలన ప్రకటన చేశారు. ఏకంగా తన క్వార్జ్ వ్యాపారం ఏదైతే ఉందో ఆ క్వార్జ్ వ్యాపారాన్ని మొత్తం మూసేస్తున్నాను అంటే స్టేట్మెంట్ ఇచ్చారు. తన వ్యాపారం ద్వారా లక్షలాది మందికి ఉపాధి కల్పించాలి అని అనుకుంటే తన మీదే విమర్శలు చేస్తారా అని ఆయన సీరియస్ అయ్యారు. తాను ప్రజల కోసమే ఈ ఫినీ క్వార్జ్, లక్ష్మీ క్వార్జ్ అని రెండు వ్యాపారాలు ప్రారంభించానని, ఇప్పుడు వాటిని మూసేస్తున్నాను అని ఆయన తేల్చేశారు. వాస్తవానికి ఎక్కడా కూడా ఆయన అక్రమ వ్యాపారం చేయలేదు అని చెప్తున్నారు. కాకపోతే ఆయన మీద ప్రత్యర్థులు చేస్తున్న విమర్శలు అయితే ఆయన తట్టుకోలేకపోతున్నారట. క్వార్జ్ ఫ్యాక్టరీ పెట్టి 1000 మందికి ఉపాధి కల్పించామని, తన ఆలోచన అయితే ఆలోచన అది ఒకటి వేల మందికి ఉపాధి కల్పించాలని. అయితే విమర్శలు మాత్రం ఆయన మీద చేస్తున్న విమర్శలు ఆయన ఎంతగానో భావించాయట. ఒకటి, ఎవరైతే తన మీద విమర్శలు చేశారో వాళ్ళ కర్మకి వాళ్లే పోతారని చెప్పడం. అదే నేపథ్యంలో తాను ఒక్క రూపాయి కూడా అవినీతి చేసి సంపాదించలేదు, సంపాదించాల్సిన అవసరం కూడా లేదు అని తేల్చి చెప్పారు. తాను ఏది చేసినా పారదర్శకంగానే చేస్తాను అన్నారు. అందుకే తన మీద వస్తున్న ఆరోపణలు బాధించాయని, తాను క్వార్జ్ వ్యాపారాన్ని మానేసిన ఎవరైనా ఫ్యాక్టరీ పెడతారని ముందుకు వస్తే వారికి సహకరిస్తాను అన్నారు. మొత్తానికి ఇప్పుడు వేమిరెడ్డి చేసిన వ్యాఖ్యలు నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారాయి. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఒక్కసారిగా ఊహించలేదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ తరహా నిర్ణయాలు తీసుకుంటారు అనేది. కాకపోతే ఎలా ఉంటుంది తదుపరి కార్యాచరణ, నిజంగా ఆయన క్లోజ్ చేస్తారా వ్యాపారాల్ని చూడాలి.